లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. మనం భద్రాద్రి దివ్యక్షేత్రంలో పావన గోదావరి నదీ తీరంలో శ్రీ కల్పవృక్ష నారసింహ సాలగ్రామ దివ్య ఆశ్రమం నుంచి కోరిన కోరికలు తీర్చే కల్పవృక్ష నారసింహ సాలగ్రామం యొక్క వైభవం ప్రస్తుతం ఏ నోట విన్నా కూడా ఈ యొక్క కల్పవృక్ష నారసింహుడి యొక్క అనుగ్రహాన్ని చూసినటువంటి కుటుంబాలు ఆయన యొక్క వ్యాప్తిని, ఆయన యొక్క వైభవాన్ని దశ దిశలా వ్యాప్తి చెందిస్తున్నారు. అయితే ఇక్కడ ఎం ఎం కామయతే చిత్తం తం తం ప్రాప్నోతి నిశ్చయమని, మీ దగ్గర ధర్మబద్ధమైనటువంటి ఎలాంటి సంకల్పం ఉన్నప్పటికీ కూడా స్వామిని ఇక్కడ ముడుపు కట్టి ప్రార్థన చేస్తే అనతి కాలంలోనే ఆ యొక్క సంకల్పం నెరవేరుతుంది అని చెప్పి కొన్ని వేలాది మంది ప్రతినిత్యం కూడా స్వామిని దర్శిస్తూ సంతాన ప్రాప్తికి, ఉద్యోగ వ్యాపారాలు, అన్యోన్య దాంపత్యం ఇలాంటి అనేక రకాలైనటువంటి కారణాలు స్వామి యొక్క ముందు స్వామి స్వామివారి యొక్క పాదాల దగ్గర వారి యొక్క కోరికలను విన్నవిస్తూ ప్రార్థన చేస్తున్నారు. అయితే ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా చాలా సందేహాలు ఇలా ఉండొచ్చు. ముడుపు కట్టడం అనేటువంటిది ఎందుకు, ఆ ముడుపు కట్టడం వల్ల ఎలాంటి ప్రయోజనాన్ని మనం పొందుతామని. స్వామివారి దగ్గర ఇక్కడ ఒక కొబ్బరికాయతోటి ముడుపు కట్టడం, తొమ్మిది ప్రదక్షిణలు గోమాతకు సాలగ్రామానికి కలిపి తొమ్మిది ప్రదక్షిణలు చేయడం అనేటువంటిది ఇక్కడ చాలా విశేషం. గోమాత సర్వదేవతా స్వరూపం, అలానే సాక్షాత్తు నృసింహుడు అనుగ్రహించినటువంటి సాలగ్రామం, ఈ రెండింటికి కలిపి ప్రదక్షిణ చేయడం ద్వారా సకల గ్రహదోష నివారణ జరిగి మన కుటుంబంలో చాలా మంచి ఫలితాలను మనం పొందవచ్చు. భద్రాద్రి దివ్యక్షేత్రంలో రామాలయానికి కూతవేటు దూరంలో ఉండేటువంటి ఈ యొక్క గోశాల, అదేవిధంగా సాలగ్రామ ఆశ్రమాన్ని తప్పక దర్శించండి. లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులు.